V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
రామాయంపేట పట్టణంలో సావిత్రిబాయి పూలే జయంతిని మరి రామాయంపేట ప్రజలందరి తరపున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి సావిత్రిబాయి పూలే జయంతిని, జ్యోతిరావు పూలే జయంతిని అధికారికంగా నిర్వహించాలని గత ప్రభుత్వంకి ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వము మరి వాళ్ళని పట్టించుకోలేదు మహనీయులను. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా చేయాలని, మరి అదే రోజు మహిళా టీచర్ల దినోత్సవంగా ప్రకటించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం గారికి మా మహిళా మనులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సావిత్రిబాయి పూలే జయంతిని ఈరోజు సబ్బండ వర్గాల కులాల ఆధ్వర్యంలో రామాయంపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆమె త్యాగము ఎవరు ఊహించలేంది. ఆమె చదువు నేర్చుకొని ఆ రోజులలో సమాజంలో చీకట్లున్న బ్రతుకుల్లో, సమాజంలో కేవలము పురుషులకు అది కొన్ని కులాలకు చదువుకునే ఆ క్రమంలో స్త్రీలకు చదువు లేని సమయంలో ఆమె సమాజంలో ఉన్న కింది కులాల నుంచి మొదలుకొని ఉన్నత వర్గాల వరకు మహిళలకు అందరికీ స్కూళ్ళు పెట్టి స్కూళ్ళు వాళ్ళకు చదువు నేర్పించిన ఘనత సావిత్రిబాయిది. ఆమె చదివే కాదు, ఆమె జీవితం అంతా త్యాగం చేసింది. ఎందుకు? తనకంటూ ఒకవేళ పిల్లలు పుడితే స్వార్థం పెరుగుతుందని పిల్లలు కూడా అద్దనుకున్న గొప్ప మహనీయురాలు ఆమె. ఆమె పూలే అడుగుజాడల్లో నడిచి ఆమె ఆ రోజుల్లో ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధిలో సంబంధించిన వాళ్లకు సేవ చేసుకుంటూ ఆ ప్లేగు వ్యాధితో మరణించింది. అంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం నిరంతరం శ్రమపడిన మొట్టమొదటి భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు కాబట్టి ఆమెకు నిజంగా ఇవాళ సబ్బండ వర్గాలు ఆమె మన జాతి తల్లిగా చూసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ, మహిళా సోదరిమణులు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉపాధ్యాయులుగా ప్రతి అగ్రభాగాన్ని ఐఏఎస్ నుంచి మొదలు పెడితే అటు మిలిటరీ వరకు కూడా ఇప్పుడు అభివృద్ధి ఎంతంటే ఆమె చూపిన చొరవ, ఆమె చూసిన ధైర్యంలో చూసే ఈరోజు మహిళా ఉపాధ్యాయులు భారతదేశ వ్యాప్తంగా తయారు చేయడం జరిగింది. ఈరోజు 40 కోట్ల మంది మహిళా సోదరిమణులు ఉద్యోగాలు చేస్తున్నారంటే ధైర్యంగా ప్రపంచవ్యాప్తంగా ముందుకొచ్చి భారతదేశం నుంచి నలుమూలకి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాలు చేస్తున్నారంటే కూడా సావిత్రిబాయి పూలే చూపిన చొరవ, ఆదర్శము, ధైర్య సాహసాలే. కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న మహిళా సోదరిమణులు కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇంకా వాళ్ళ ప్రతి కుటుంబంలో నిరుద్యోగము, నిరక్షరాస్యత లేకుండా ప్రతి కుటుంబాన్ని నుంచి కూడా ఉజ్వల భవిష్యత్తు మహిళలు ముందుకు రావాలని, ఆర్థిక రంగమే కాకుండా రాజకీయ రంగం కూడా మహిళల చేతికి వెళ్ళినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతిని మరి ఇక్కడ రామాయంపేటలో అన్ని కుల సంఘాలు మరి పెద్ద మనుషుల సమక్షంలో ఈరోజు జన్మదినాన్ని జరుపుకొని మేమందరం కూడా ఆనందిస్తున్నాం. మరి ఆ రోజుల్లో మహిళలు విద్య అభ్యసించొద్దనే ఆలోచనల అప్పటి ప్రభుత్వాలు, అప్పుడున్న ఆంగ్లేయుల ప్రభుత్వాలు కూడా మరి నిర్బంధ విద్యను అమలు చేసినటువంటి టైంలో మరి కొందరిని జమ చేసి మహిళలు కూడా చదువుకున్నప్పుడే మరి చైతన్యవంతులవుతారనే ఆలోచనతోటి మరి తనే ఒక ఉపాధ్యాయురాలుగా తయారై స్వచ్ఛందంగా మరి మహిళలకు చదువు నేర్పించిన ఘనత మరి సావిత్రిబాయి పూలే గారికే దక్కింది. మరి వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కానీ మరి అలాగే ఈ రోజును మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి మరి ఆ మహిళలకు ఇచ్చే గౌరవంకు మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇవి సావిత్రిబాయి పూలే గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ బ్రహ్మాండంగా జరిపి మరి మహిళలు రాజకీయంగా చైతన్యవంతులైనందుకు మరి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు రామాయంపేట పట్టణంలో అన్ని వర్గాల, అన్ని సంఘాలు, అదేవిధంగా అన్ని వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఏదైతే సమాజంలో ఉన్నటువంటి వివక్షను రూపుమాపి ఎంతోమంది మహిళలను విద్య ఉంటేనే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రాణిస్తారని చెప్పేసి విద్యను అందిస్తూ అప్పుడున్న సమాజ పరిస్థితులను బట్టేసి వాళ్ళకు విద్యను అందించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎన్నో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఇక్కడున్న ప్రభుత్వ నాయకులందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కొన్ని సంక్షేమ పథకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ప్రతి గంటకు ప్రతి రోజుకు ఎక్కడో ఒక చోట మహిళలు బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారు అన్ని రంగాల్లో. కానీ లైంగిక వేధింపుల కారణంగా ఎన్ని కఠిన కఠిన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఈరోజు ప్రస్తుత సమాజంలో ఎక్కడో ఒక చోట మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నిటి పైన కూడా ఇంకా కఠినమైన చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాలను కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మహనీయుల ఆశయాలను సాధించుకుంటూ అదేవిధంగా వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.